Hi, welcome to Divya Badepalli Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేను బాగున్నాను, అందరూ బాగుంటున్నారు. ఈరోజు మనము snack recipe ప్రిపేర్ చేసుకుందాము. ఈ బ్లాక్ శనగలతో ఎలా ప్రిపేర్ చేయాలంటే చూద్దాం. ఇలా శనగల్ని నేను నై నైట్ పడుకునే ముందు నానబెట్టి పెట్టుకున్నాను. నెక్స్ట్ డేకి బాగా టూ టైమ్స్ వాష్ చేసి ఇలా సోక్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్ అంతా బాగా నానిపోయాయి. చూడండి ఎంత పచ్చిగా అనిపిస్తున్నాయి. వీటిని మళ్ళీ మనం ఒకసారి వాష్ చేసుకొని కుక్కర్లో వాటరు దానికి జస్ట్ సరిపడేంత వరకు వాటర్ పోసి మనకు రుచికి తగ్గట్లుగా మనము ఉప్పు వేసుకోవాలి. ఎంతంటే అంత వేస్తే అది ఉప్పు ఎక్కువ అయిపోతుంది. చూసి మూత పెట్టి విజిల్ పెడదాము. ఒక ఫ్లేమ్ హై హైలో పెట్టుకున్నాము, రెండు ఫ్లేము లో ఫ్లేమ్లో పెట్టుకున్నాము. ఇలా పెట్టుకోవడం వల్ల ఈజీగా ఉడికిపోతాయి. చూడండి ఆవిరంతా పోయింది. ఇప్పుడు ఓపెన్ చేసి చూస్తాము, బాయిల్ అయిపోయినాయి. ఇప్పుడు మనం ఫిల్టర్ చేసుకుందాము. శనగలు చాలా వేడిగా ఉంటాయి. ఇన్ కేస్ ఆవిరి పోలేదంటే మీరు ట్యాప్ కింద పెడితే ఆవిరంతా పోతుంది. మీకు ఇవి చూడండి బాగా చాలా బాగా ఉడికిపోయినాయి. ఇప్పుడు మనం వీటిని ఇలానే తినచ్చు, లేదంటే పోపు వేసుకొని అయినా తినచ్చు. చాట్ లాగా వీటిని ప్రసాదం లాగా కూడా ప్రిపేర్ చేసి దేవుడు తీసుకోవచ్చు. ఆనియన్ వేయకూడదు. ఇప్పుడు మనం పోపు వేసుకుందాము. ఇలా ప్యాన్లో ఆయిల్ వేసి ఆవాలు వేసాను, జీలకర్ర వేసాను. అవి ఫ్రై అయిన తర్వాత ఆనియన్, కరివేపాకు, పచ్చిమిర్చి వేసి బాగా ఫ్రై చేస్తున్నాము. మీరు కావాలంటే ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. పచ్చిమిర్చి వేయడం వల్లనే కారం ఎక్కువ వస్తుంది. ఇలా బాగా ఫ్రై చేసుకుందాము. ఇవి ఆనియన్స్ ఫ్రై కావాలంటే కొంచెం మనం సాల్ట్, పసుపు వేస్తాము. పసుపు వేయడం వల్ల టేస్ట్ బాగా వస్తుంది. మిర్చి కూడా వేయడం వల్ల కారం తెలుస్తుంది. వీటిని బాగా కలుపుకొని ఆనియన్స్ ఫ్రై అయ్యే వరకు మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు చూద్దాం, వీడియోలో చూపించినట్లుగా బాగా ఫ్రై అయినాయి. ఇప్పుడు మనము ఇవి చూడండి, ఆనియన్ ఇంకా కొన్ని ఫ్రై అవ్వడం లేదు, బాగా మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనము ఉడికించి పెట్టిన శనగలను కలుపుకో వేసి కలుపుకుందాము. ఒక ఫైవ్ మినిట్స్ వేసి కలపడం వల్ల ఆ మసాలా అంతా ఆ శనగలకు పడుతుంది. మీరు కావాలంటే పచ్చి కొబ్బరి తురిమి కూడా వేసుకోవచ్చు. టెంపుల్కి తీసుకెళ్ళడం అంటే ఆనియన్ వేయకూడదు. అంతే, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ శనగలను. మీరు నైటే సోక్ చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఈవినింగ్కి కావాలంటే మార్నింగ్ వేసి పెట్టాను అనుకోండి, ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి నానిపోతాయి. అంతే. ఇప్పుడు కొంచెం కొత్తిమీర గార్నిష్ వేసి దింపేసుకుందాం. అంతే. పిల్లలకు ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చినప్పుడు ప్రిపేర్ చేసి పెడితే తినడానికి చాలా బాగుంటుంది. ఇందులో ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. ఎక్కువ ఇది సాయిబాబాకి ఇష్టము. ఇలా శనగలు చేసి పెట్టడం వల్ల ఈ కొందరు ఫ్రైగా కూడా సైడ్ డిష్గా కూడా ప్రిపేర్ చేసుకుంటారు. చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you everyone.